జేఎస్ఎల్ఎన్ ఇక్కడ విచ్చేసినటువంటి కస్టమర్ దేవుళ్ళకి, మన మేనేజ్మెంట్ బృందానికి, మన ఫౌండర్ అయినటువంటి బ్రహ్మారెడ్డి గారికి, మేనేజింగ్ డైరెక్టర్ అరుణ్ గారికి, సిఇఓ కామేశన్న గారికి, మా సీనియర్ అయినటువంటి ఉమాశంకరన్న గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క ప్రమోటర్స్కి, మార్కెటింగ్ బంధుమిత్రులకి, కస్టమర్ దేవుళ్ళకి అందరూ కూడా నమస్కారం సార్. నా పేరు విశ్వనాథ్, నేను తిరుపతి నుంచి వచ్చాను. ఆల్మోస్ట్ ఆల్ సాగరమాల టౌన్షిప్లో కస్టమర్లు తిరుపతి నుంచి దూరం దూరం అనేవాళ్ళు, కానీ ఆ దూరం పక్కన పెట్టి అక్కడ డెవలప్మెంట్స్, అక్కడ ఉన్న కమర్షియల్ ప్లేస్ ఏమైతే చుట్టుపక్కల మ్యాంగ్రూవ్ సెజ్ ఉందో, శ్రీ సిటీ ఉందో, తడా ఉందో, అలాగే మనకు ఉన్నటువంటి శ్రీహరికోట, ఇవన్నీ కమర్షియల్ జోన్ బేస్ చేసుకొని దూరం అనే కాన్సెప్ట్ పక్కన పెట్టి అక్కడ ఉన్న వనరులు, అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ బేస్ చేసుకుని మీరు చూడండి, చూడడానికి రాండి, అక్కడ డెవలప్మెంట్స్ మీకు నచ్చితేనే తీసుకోండి అని చెప్పి మేము కన్విన్స్ చేసి తీసుకువచ్చాము. ఇదే విధంగా అక్కడ one half year back
developments అనేది స్టార్ట్ అయితే ఈరోజు అంచెలంచెలుగా
hello hello
పర్లేదు సార్, ప్రతి ఒక్క కస్టమర్లు ఆదరించి ఆదరాభిమానాలతో గైకొని అక్కడ దాదాపు పన్నెండు వందల ఫ్లాట్లు ఉండగా అక్కడ నా యొక్క టీము, మా కస్టమర్లు సపోర్ట్తో దాదాపు మూడు వందల ఫ్లాట్లు పైగా మేమంతా కూడా దిగ్విజయంగా దాన్ని సాధించాం సార్.
Prashanth Prashanth అమ్మా.
అదే స్ఫూర్తితో, అదే నమ్మకంతో మళ్ళీ సాగరమాల క్లాసిక్ సిటీ వచ్చింది. ఇక్కడ నీకు నాయుడుపేట జంక్షన్ నుంచి మనకేమైతే ఇటువైపు మదురై, కన్యాకుమారి సంబంధించిన రింగ్ రోడ్ ఉంది, ఇటు పోతే నాయుడుపేట, విజయవాడ, నెల్లూరు, విజయవాడ ఎలా మనకు దాదాపు కలకత్తా వరకు ఉంది. ఇటు నార్త్ ఇండియా, సౌత్ ఇండియా కలుపుకొని వెళ్ళేటువంటి జంక్షన్ ఎదురా ఉంది అంటే మనకు చెప్పుకోదగ్గ జంక్షన్ ఎదురంటే నాయుడుపేట జంక్షన్ సార్. నేషనల్ హైవేస్ అన్ని కూడా ఇక్కడే కలుస్తాయి. అటు కన్యా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎటు వెళ్ళాలన్నా కూడా అక్కడ నాయుడుపేటకు వచ్చే పోవాలి. సో అలాంటి జంక్షన్ నుంచి మనకు కరెక్ట్గా కూతవేటు దూరంలో మూడే మూడు కిలోమీటర్ల దూరంలో మనకి ఇక్కడ క్లాసికల్ సిటీ ఇచ్చారు. ఇది మనకు హార్బర్ రోడ్డు, మన కనుచూపు మేరలో కనపడేటువంటి హార్బర్ రోడ్డు మనకు
త్రీ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంది. ఆ త్రీ హండ్రెడ్ దాదాపు హార్బర్ రోడ్ క్రీ సిటీ అనేది ఉంది.
మీటర్స్
ఇక్కడ శ్రీ సిటీ ఎప్పుడైతే ఆరు కిలో ఆరు వేల ఎకరాలు ఎలా ఉందో పన్నెండు వేల ఎకరాల క్రీ సిటీ అనేది ఉంది. అక్కడ ఒకటి ఉంది, ఒకటి లేదనే విధంగా మంచి హార్బర్ సిటీ అవుతుంది సార్. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ మొత్తం కూడా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అందువల్ల దీని అనుబంధంగా ఈ టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ చేస్తున్నారు కాబట్టి ఈ సాగరమాల, ఈ యొక్క భారత వర్ణమ భారతమాలలో ఈ యొక్క సాగరమాల అనేది ఇమిడి ఉంది. కావున దీని ఫ్యూచర్ అనేది రెండు మూడు ఏళ్ళలో చెప్పుకోదగ్గ ఊహించిన విధంగా ఎదుగుతుంది సార్. ఎందుకంటే ముందు చూపుతో మనం ఆలోచించాలి ఎప్పుడే కానీ. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు నేను ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకోవడానికి రారు.
ఎక్కడైతే బ్యాంకుల్లో కానీ షేర్ మార్కెట్లో కానీ వడ్డీలకి ఇస్తే గ్యారంటీ లేదు ఈ కాలంలో. అలాంటిది మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేయగలిగితే రెండు సంవత్సరాల్లో మనకు డబ్బులు అయ్యే అవకాశం ఉంది. ఆ ముందు చూపుతో మనం కస్టమర్ మీద మనం కనుక కన్విన్స్ చేయగలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఈ రోజు లక్షలు పెట్టింది రేపు కోట్లు అయి కూర్చుంటుంది. అందువల్ల దూరం అనే మైండ్ సెట్ ను వదిలేసి ప్రతి ఒక్కరు కస్టమర్లు నమ్మకంగా మా యొక్క ఎస్ఎల్ఎన్ డెవలపర్స్ వారి సౌజన్యంతో ఆ డెవలప్మెంట్ ఏరుకోరి మీరు ఇక్కడ వచ్చి తీసి ప్రతి ఒక్కరు కూడా మంచి లక్షాధికారులు కోటీశ్వరులు అవుతున్నారు సార్. దానికి సహకరించినటువంటి మా మేనేజ్మెంట్ బృందానికి, ముఖ్యంగా మా ఫోటో అయినటువంటి బ్రహ్మారెడ్డి గారికి, మేనేజింగ్ డైరెక్టర్ అరుణ్ గారికి, ఇలా మంచి మంచి మాకు ఇలాంటి స్ఫూర్తిదాయకంగా మీలాంటి వెంచర్లు ఇచ్చి మమ్మల్ని ముందుకు సాగిస్తూ కస్టమర్ సేవలు కూడా ఈరోజు వెలలేని వాళ్ళకి మంచి ఆపన్నహస్తంగా కల్పవృక్షంగా మనము సంస్థ తయారయ్యింది సార్. ఇదే విధంగా ముందు ముందుగా మనం మంచి మంచి వెంచర్లు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా మంచి కోటీశ్వరులుగా తీర్చిదిద్దాలనేసి ఆ లక్ష్మీదేవి కటాక్షం ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జేఎస్ఎల్ఎన్, జై జేఎస్ఎల్ఎన్.